నమస్తే అందరికీ. విస్తొచ్చేసింది, మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. అన్నట్టు వైన్స్లలో అమ్మే మందు కల్తీదా ఒరిజినల్దా అని తెలుసుకోవాలంటే సురక్ష యాప్లో స్కాన్ చేసి చూడొచ్చు అని నిన్న ఈ స్మార్ట్ వార్తలు ఒక ముచ్చట చూపిస్తుంది కదా. కానీ స్మార్ట్ ఫోన్లు లేని వాళ్ళ పరిస్థితి ఎట్లా అని కూడా మాట్లాడుకున్నాం కదా. అయితే అసోంటోళ్ళకు కూడా పరిశాన్ లేకుండా మిషన్ ముంగట కోటర్ చూపెట్టంగానే మందు మంచిదైతే ఆకుపచ్చ లైటు, డూప్లికేట్దైతే ఎర్ర లైట్ వచ్చే టెక్నాలజీ పట్టుకొస్తారట. పక్కాగా ప్లాన్ చేసి పట్టుకొస్తారట ఏపీ సర్కార్ వాళ్ళు. కాకపోతే జరంత టైం పడుతుంది అని చెప్పబట్టిండ్రు. పాలమ్మినా, పూలమ్మినా, చిట్ ఫండ్స్ నడిపించిన, బోర్వెల్స్ నడిపించిన, కాలేజీలు పెట్టినా, కష్టపడ్డా, సక్సెస్ అయినా మల్లారెడ్డి తగ్గేదేలే అని మల్లన్న సారు ఏడికి పోయినా ఇట్నే యూత్ను ఇన్స్పిరేషన్ చేస్తుంటాడు కదా. ఇప్పటి సంది అట్లా పాలమ్మినా పూలమ్మినా అనే కాదు, కట్టింగులు కొట్టినా, గడ్డాలు గీసినా, ఫేషియల్స్ చేసినా, మసాజులు చేసినా అని కూడా చెప్తుండొచ్చు. ఎందుకంటారా గీ ముచ్చట చూడిపోర్రి, పురాగా సమజైతుంది.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో మల్లారెడ్డి సార్ ప్రచార జోరు చూస్తుంటే మల్లన్న సారే ఓట్లలో నిలబడ్డాడేమో అని పటా పటా ఓట్లేస్తట్టున్నారు కదా జనాలు. గాతీర్ల ప్రచారాన్ని ఉరికిస్తున్నాడు సారు. సారు బస్తీల పొన్న ప్రచారం చేస్తుంటే కటింగ్ షాపుగా ఆనొచ్చింది. ఇక సార్కు కత్తెర పట్టుకొని ఎవరిని ఎత్తన్నా కొరగాలన్న కాయసు వచ్చింది. కత్తెర కంటే మిషన్ తోటైతేనే జల్ది అవుతుంది నాకు మిషన్ చేత పట్టిండి ఇట్లా. ఇక కటింగ్ చేయించుకుంటున్న అన్నకు ఓ మల్లన్న నీకు దండమే అన్నట్టు లోపట లోపట పియాం పియాం అన్నట్టున్నది. ఇక ఆయనేమో బిత్తర సూపులు చూస్తున్నాడు. అయినా కూడా సారు కొండగట్టు జాతరలో ఎంటికలిచ్చే కాడ నలుసు తీసినట్టు మిషన్ తోటి 4 పూసల నలుసు తీసినట్టు చేసిండు ఇట్లా. ఇక అరగుండు దాన్ని పూరగుండు చేస్తాడేమోనని కస్టమర్ అన్న లోపల కల్లోలం కనిపించింది బాగానే. కానీ సారు కటింగ్ని అయితే చేయి తిరిగిన నాయి లెక్కనే యూ అనేటట్టు చేసిండు. ఇక పోతా పోతా పేసుకు మసాజ్ కూడా చేసిండు ఇట్లా చెంపలు విండి. అబ్బా మల్లారెడ్డి సారు నీ కటింగ్ కొట్టిండంటే నీ నశివు మామూలుగా లేదే అన్నా అని ఇక ఎంబడి ఉన్నోళ్ళంతా ఎకశకాలు ఆడబట్టిర్రు కస్టమర్ అన్నతోటి.
ఎండాకాలంలో ఇంజన్లకెళ్ళి మంటలు పుట్టి చూస్తుండగానే తలగబడిపోతుంటాయి కొన్ని కార్లు. మీదికెళ్ళి ఎండ గర్మి, లోపటికెళ్ళి ఇంజన్ గర్మి ఏవట్టి గట్ల అవుతుంటాయి. అయితే ఎండాకాలంగానే కాదు, వాతావరణం గరం గరం అసలు లేనే లేదు. మీదికెళ్ళి వాన మబ్బులు పడి చినుకులు కూడా రాలబట్టే. గిసోంటి వాతావరణంలో కూడా ఒక కారు ఇంజన్లకెళ్ళి బొగ్గింజన్లకెళ్ళి వెళ్ళినట్టే పొగలు వెళ్ళినాయి. అయ్యో ఆయింత కారు తలగబడగల్లా అని ఇంజన్ బ్యానెట్ లేపి చూద్దామని చూసిర్రు జనాలు. కథం ఇంజన్లో అవపడ్డ సీన్ చూసి దెబ్బకే నోరెళ్ళబెట్టి షాక్ అయ్యరట. ఇంతకు ఆ ఇంజన్లో ఏముందో మరి?
అతికాశ కొంపకు షేట్ అన్నట్టు అతి జాగ్రత్త కొత్త కారుకు షేట్ అయింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ కాడ ఈ కారుల కథ. ఇగో కారు బానెట్ గరమై లోపల తలగబడుతుందని వాటర్ ప్లాంట్ కాడోళ్ళు బానెట్ మీదికి లేపిర్రు. అమ్మరే కొండ, గంజాయి పాకెట్లు దొంగసాటంగా పట్టుకొస్తున్న గంజాయి పాకెట్లు పోలీసులకు చిక్కొద్దని ఇంజన్లనే జాపెట్టిర్రు పాకెట్లను. అసలే అది ఎండు గంజాయి ఉంటదాయిగా, ఇంజన్ల ఉట్టే అగడుకు మంచిగా అంటుకొని పొగలు లేచినాయి. మనుషులు తాగవలసిన గంజాయి కారే తాగేసింది మొత్తం. లోపల హీట్ ఎక్కువై మంటలు లేచినాయి. దెబ్బకే కారును వాటర్ ప్లాంట్ కాడికి పట్టుకొచ్చి మీదికెళ్ళి నీళ్లు కొట్టిద్దామని చూసిరట లోపలున్న ముగ్గురు. కానీ బానెట్ లేపంగానే అవపడ్డ సీన్ చూసి షాక్ అయ్యిర్రు అంతా. కారు బాడీ డ్యామేజ్ అయి కరిగిపోతున్నందుకు కాదు, గంజాయి పొట్లాలు అవపడ్డందుకు. వెంటనే పోలీసు వాళ్ళకి ఫోన్ కొడితే ఆయనతో ఏడ పట్టుకుంటారు అని చెప్పి కారు ఇడిచిపెట్టి పారిపోయారు ముగ్గురు. ఇద్దరు మొగోళ్ళు ఒక ఆడమే ఉన్నారు ఈ ముఠాల. కారు మీద నెంబర్ ప్లేట్ చూస్తే ఒరిస్సా నెంబర్ ఉంది. ఏపీకేలి ఒరిస్సాకు పట్టుకపోతున్నట్టున్నారు. పోలీసులకు అనుమానం రావద్దని జాగ్రత్త పడేది పోయి చాలా అతి జాగ్రత్త పడి కారునే తలగబెట్టుకున్నారు సన్నాసి స్మగ్లర్ గాళ్ళు. పాపం భయంగల కోడి బజార్ల గుడ్డు పెట్టిన కథ అయింది. ఈ గంజాయి అమ్మితే ఎంత లాభం వచ్చేదో గాని 6-7 లక్షల రూపాయల కారు అగ్గి బూడిద అయిపోయింది మొత్తం.
ఆప్కారోళ్ళేమో 2 లక్షలున్న వైన్స్ టెండర్లను 3 లక్షలు చేసి పైసలు ఎట్లా కమాయించాలి అని చూస్తుంటే, అదే సర్కార్లో ఎమ్మెల్యేగున్న రాజగోపాల్ రెడ్డి సారేమో ఆబ్కారీ శాఖకు బారోళ్ళు రూల్స్ పెట్టినట్టు కొత్త కొత్త రూల్స్ పెడుతుండు కదా. మునుగోడుల మందు తాగేటోళ్లకు హ్యాపీ అవర్స్ మాపటించి 4 గంటల నుంచి రాత్రి 9 దాకా ఉండాలి అంటుండు గంతే. ఆ టైంలోనే డ్రింకింగ్ చేసి మందు ఫాస్టింగ్ ఇడిచిపెట్టాలని చెప్తుండు. అది అయ్యే పని అంటారా చెప్పుర్రి?
మునుగోడు తాగుబోతులు మునుంబెట్టి గోడకు నెత్తి గుద్దుకునే కథ చేస్తున్నాడు కదా ఎమ్మెల్యే కమ్ ఎన్నటికైనా కాబోయే మంత్రి రాజగోపాల్ రెడ్డి సారు. రాష్ట్రం అంతటా ఎక్సైజ్ పాలసీ రూల్స్ ఎట్లున్నా కూడా మునుగోడులో మాత్రం నేను పెట్టిన రూల్సే పాటించాలి, లేదంటే ఒక్కొక్కరి పులుసు గారిపోతుంది జాగ్రత్త అని వార్నింగ్ ఇస్తున్నాడు.
నా నియోజకవర్గం మునుగోడు నియోజకవర్గంలో మాత్రం నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను నడవలేను. ఊరు బయట ఉండాల్సిన వైన్ షాపు ఊరు సెంటర్లో ఉంటుంది. బెల్ట్ షాప్లకు అమ్మొద్దంటే మళ్ళీ దొంగసాటుగా బెల్ట్ షాప్లో అమ్ముతున్నారు. అది అమ్మొద్దని చెప్తున్నా.
మునుగోడుల తాగుబోతులకు హ్యాపీ అవర్స్ సారే డిసైడ్ చేసిండు. మాపటించి 4 నుంచి 8 దాకానే వైన్సులు కుల్లబెట్టాలన్నట. అది కూడా ఊరికి దూరంగా ఉంచాలన్నట. వైన్సుల కాడనే పర్మిట్ రూముల సిట్టింగ్ కూడా ఉంచొద్దు అని ఫిట్టింగ్ పెట్టిండు సారు. నేను మునుగోడు ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం పర్మిట్ రూములు బెల్ట్ షాపుల బెండు తీస్తూనే ఉంటా అని వార్నింగ్ ఇస్తున్నాడు.
నేను ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ప్రజల జీవితాలతో ఆడుకునే ఎవరు ఏ పని చేసినా ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తే లేదు.
ఇసోంటి అన్ని ఇని ఇని జనాల చెవులకు తుప్పు పట్టినట్టు అయిపోయింది సారు. మొన్నట్లనే కాదు, పెద్ద కోమటిరెడ్డి సార్ గిట్లనే నేను ఉండంగా తెలంగాణ సినిమా టికెట్ల ధరలు పెంచేదే లేదని చెప్పిండు. అది అట్లా పచ్చిగుండగానే బొట్టు తీసి గట్టు మీద పెట్టి అడిగిన వాళ్ళందరికీ టికెట్ రేట్లు పెంచుకోరని పర్మిషన్ ఇస్తూనే ఉన్నాడు. మునుగోడుల వైన్సులు బంద్ పెట్టాలన్న కథ కూడా గంతకే అవుతుందని కొందరు పెగ్గులేసుకుంటా ముసిముసి నవ్వులు నవ్వుతున్నారట. కానీ సిండికేటోళ్లకు బార్లు వైన్సులు నడిపించేటోళ్ళకేమో ఉరుమురుమి మంగళం మీద పడ్డట్టు ఈయన మన మీద పడుతున్నాడేమే అని బీ పెంచుకుంటున్నారట. మరి ఆప్కారోళ్లకు కొత్త కానూన్లు పెట్టిన దాని మీద వాళ్ళు ఏమంటారో, డ్రింకర్స్ రెస్పాన్స్ ఎట్లుంటుందో చూడాలిగా.
Party MLA ticket, MP ticket అనేది పెద్ద హైపర్ మాల దొరికే వస్తువు లెక్క అయిపోయిన రోజులు ఇవి. ఆంధ్ర, సీడెడ్, నైజాం అని సినిమా నిర్మాతలు ఏరియాలు నమ్ముకున్నట్టు లీడర్లు కూడా టికెట్లను గట్నే బేరం పెడుతుంటారు. ముందు సూపున్నోడు మంచి ఫ్యాన్సీ రేట్కా టికెట్లు కొనుక్కొని పోతారు. అట్లా బేరం కుదరక టికెట్ చేజార్చుకున్నోళ్ళేమో మందు డబ్బనో గ్యాస్ నూనె డబ్బనో పట్టుకొని పార్టీ హైకమాండ్ ఆఫీస్ ముంగట నెత్తి మీద పోసుకొని ఆస్కార్ పర్ఫార్మెన్స్ చేస్తే అయిపోయా, సీటు పక్కా కన్ఫర్మ్ అవుతుందన్న నమ్మిక చాలా మందికి ఉంటుంది. అగో బీహార్లో ఇప్పుడు అచ్చంగా సోంటి సీన్లే కానొస్తున్నాయి.
మర్యాదగా ఎమ్మెల్యే సీటు అయినప్పుడు అమర్యాదగా రావట్టుడే కరెక్ట్ అనే రూల్ ఫాలో అవుతుంటారు లీడర్లు. ఇగో గీడ గేటు ముంగడ కూర్చొని దీక్ష చేస్తున్నాడు చూస్తురా. ఈ సార్ పేరు గోపాల్ మండల్. బీహార్లో ఉన్న గోపాల్పూర్ నుంచి అధికార పార్టీ జేడీయూలో ఎమ్మెల్యేగా ఉన్నాడు ఇప్పుడు. అయితే బీహార్లో జేడీయూ బీజేపీలు పొత్తు కూడిరు కదా, ఇక ఈయన సీటుకి ఎసరు వచ్చింది. ఇక గోపాల్పూర్ సీటు బీజేపీలో పోయింది. ఖాతా ఇక నాకు టికెట్ ఇవ్వవలసిందే, నన్ను కాదని వేరేటోళ్ళకి ఎట్లా ఇస్తారనుకుంటా సీఎం నితీష్ సార్ ఇంటికి వచ్చిండు. ఇక ఈయన వచ్చి టికెట్ కావాలని నెత్తి తింటాడని సీఎం సార్ ఆయనకు అపాయింట్మెంట్ ఇయ్యలే. సీఎంను కలిసి నా టికెట్ నాకున్నదని మాట చెప్పించుకునేదాకా నేను ఇడికెళ్ళి కదలా అని జిద్దుపట్టు పట్టి సీఎం గేట్ ఇంటి ముంగట బయట ఆయించిండు ఇట్లా గోపాల్ మండల్ సారు.
एकदम टिकट मिलेगा, टिकट मिलेगा,
बिना टिकट लिए हुए नहीं जाइएगा, यहीं रहिएगा।
नहीं जाएंगे।
गोपाल मंडल क्या कहेंगे नीतीश कुमार को लेकर जो खबरें आ रही है?
क्या खबरें आ रहे हैं?
नीतीश कुमार खुद चीजें नहीं कर रहे हैं।
अब वहाँ तक न्यूज पहुँचेगा, हमको बुलाएगा।
అయినా నిన్నీయాల టికెట్ రావాలంటే పద్ధతిగా అడిగితే ఎవరైనా ఇస్తున్నారా చెప్పురి? పార్టీ ఆఫీసులు తలగనన పెట్టాలి, పెద్ద లీడర్ల జిట్టి బొమ్మలు గాల పెట్టాలి, దుమ్మెత్తి పోసి శాపనార్థాలు పెట్టాలి. అట్లా కూడా టికెట్ ఇవ్వలేదంటే ఇన్నోదులు ఏ పార్టీని అయితే తిట్టినామో వాళ్ళ తానికే పోయి టికెట్ తెచ్చుకుని పతారే చూయించుకోవాలి. గెలిచినాక ఎవరు పవర్లుంటే ఆ పార్టీలకు తుర్రు అని నియోజకవర్గ అభివృద్ధి కోసం కార్యకర్తలు ప్రజల ఒత్తిడి మేరకు పార్టీ జంప్ అవుతున్నాని కవరింగ్ చేసుకోవాలి. అప్పుడే లీడర్ అన్నదానికి అర్థం పరమార్థం ఉంటది. గిట్ల గాంధేయవాద పద్ధతిలో దీక్ష చేస్తా దీవెనలు పెట్టుర్రి దీనబంధులు మీరే అనుకుంటా దిగులు పడుకుంటా ఉంటే టికెట్లు వస్తాయి. గిట్లయితే ఇక కొసేలినట్టే సారు, ప్లాన్ బి లేకుంటే క్లీన్ బోల్డ్ అవుతావు, ఇక నీ ఇష్టం అని అంటున్నారు ఇండియాలో పాలిటిక్స్ గురించి బాగా ఎరుకున్నోళ్ళు.
కడుపులో లేనిది కావలించుకుంటా వస్తుందా అన్నట్టు లోపటికి ఒక తీరు బయటకు ఒక తీరులో అస్సలే ఉండరమ్మా తెలంగాణ బీజేపీ వాళ్ళు అయితే. ఎట్లనంటారా, ఎవరైనా సావుకాడికి పోతే లోపట లేకున్నా మీదికి మాత్రం బాధగా అయితే నటిస్తుంటారు. కానీ బీజేపీ లీడర్లు గట్ల ఫిల్టర్లు వేసుకొని ఫీలింగ్ సాడ్ అండ్ ఫేజులు పెడతలేరు. సావింట్లోకి పోయి కూడా లొల్లి పెట్టుకొని పోయిన పానానికి ఎట్లా శాంతి పెడుతుర్రో చూస్తే అబ్బా పుణ్యాత్ములు ఉన్నారయ్యా అని మెచ్చుకుంటారు కావచ్చు.
ఇగురం లేని పీనుగా మోసటోళ్ళ మీద బయలుకు పోయిందని అంటారు చూడు, సేమ్ అట్లనే ఉన్నది తెలంగాణ బీజేపీ లీడర్ల లొల్లి చూస్తుంటే. కార్యకర్త ఊరేసుకొని ప్రాణం తీసుకుంటే మందలిద్దామని పోయిన కాడగో లొల్లికి చెంగలిచ్చుకున్నారు ఇట్లా. చూస్తురా పెద్దపల్లి మాజీ ఎంపీ నేత వెంకటేశము ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన గోమాస శ్రీనివాస్ అనేటైన ఇద్దరిగా బీజేపీ అధ్యక్షుడు వాళ్ళ ఊరికి పోతే రామచంద్రరావు సార్ పక్క పాయింట్ కింద కూసుంటానని నేను కూసుంటా అంటే నేను కూసుంటా అని అంగన్వాడీల బల్పాల కోసం పోరగాళ్ళు లొల్లి పెట్టుకున్నట్టు లొల్లి పెట్టుకుంటున్నారు ఇట్లా. అగ చూడుర్రి ఎట్లా తిట్టుకుంటున్నారో. ఓ సార్లు మీకు పుణ్యం ఉంటుంది, మా ఇంటికాడ లొల్లి పెట్టుకోకురి, మీ దయ మీ దండం అని ఇంటి పెద్ద దిక్కు పోగొట్టుకున్నోళ్ళేమో మందలిద్దామని పోయిన వీళ్ళను బతిలాడుకునే కథ చేసిరంటే ఇక వీళ్ళని ఏమంటే మంచిగా ఉంటుందో మీరే చెప్పాలి. మొన్న మంచిర్యాల జిల్లా వేమనపల్లి కాడ బీజేపీ లీడర్ ఒక ఆయన ఊరేసుకొని ప్రాణం తీసుకున్నాడు. ఇక ఆయనను మందలిద్దామని బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు సారు పోయిండు. ఇక సారు పక్క పొంటి కింద నేను కూసుంటా అంటే నేను కూసుంటా అని అధ్యక్షుని ముంగట్నే నువ్వెంత అంటే నువ్వెంతరా అని తిట్టుకున్నారు ఇట్లా. పుట్టెడు దుఃఖంలో వాళ్ళు ఉంటే అధ్యక్షుని పక్క పొంటి కూర్చొని ఫోటోలు వీడియోలలో పడాలన్న ఆత్రమేమో వీళ్ళకున్నది. అయ్యో పాపం అన్న జాలి లేదు. టీవీలు పేపర్లలో మన పేసులు కనబడాలన్న సోయే ఉన్నది. ఇగో గింత తెలివి కళ్ళ పువ్వులను పెట్టుకొని తెలంగాణ పువ్వు పార్టీ అధికారంలోకి వద్దామని చూస్తున్నదంటే సాహసం అనే చెప్పాలి. సావుకాడికి పోయి కూడా ఎట్ల మెదలాలనో తెలియని వీళ్ళు లీడర్లా మనుషులా అని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టుకుంటున్నారట చెన్నూరు వేమనపల్లి దిక్కున్న జనం. కానీ రామచంద్రరావు సార్కు పార్టీ మీద లీడర్ల మీద ఎంత పట్టున్నదో గీ ముచ్చట చూస్తేనే అర్థమవుతున్నదని అటు రాజకీయాలు మాట్లాడుకునేటోళ్ళు కూడా కారెడ్డాలు ఆడుకుంటున్నారట గద్దెల మీద కూర్చొని.
కరోనా వచ్చిపోయిన కాడికెళ్ళి మనుషులకు సడన్గా గుండె పోటొచ్చి ఉన్న కాడనే కుప్పగూలబట్టే. బీపీలు, షుగర్లు, కొలెస్ట్రాల్లు ఏం లేకున్నా వట్టి వట్టిగానే హార్ట్ అటాక్లు వస్తున్నాయి. అసలు అట్లా ఎందుకు అవుతున్నాయన్న సంగతి పక్కకు పెడితే వాళ్ళను కాపాడాలంటే సిపిఆర్ చేసుడు ఒక్కటే కరెక్ట్ అని డాక్టర్లు చెప్తుర్రు. అందుకే సిపిఆర్ ట్రైనింగ్ ఇస్తున్నారు పోలీసోళ్ళు, అధికారులు. అవల్ల అన్నట్టు మీకు కూడా నేర్చుకోవాలని ఉందా? అయితే సిపిఆర్ ఎట్లా చేయాలనో నేర్పిస్తుండు జనగాం జిల్లా కలెక్టర్ సారు. చూసి నేర్చుకోరు మరి.
ఇగో గుర్తుపట్టిరా, సిపిఆర్ చేసి చూపెడుతున్న ఈ సార్ ఎవలో? జనగాం జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా సారుల్లా మెడికల్ సిబ్బందితోటి కలిసి జిల్లాలున్న అన్ని శాఖల అధికారులకు సిపిఆర్ ఎట్లా చేయాలనో ట్రైనింగ్ ఇప్పిస్తుండు. గిట్లా సారు కూడా నేర్చుకొని ప్రాక్టికల్గా చేసి చూసిండు. ఇక సార్ వెనక ఇంకొందరు అధికారులు కూడా ట్రై చేసిర్రు. ఇక ఈ మేడం వివరంగా చెప్పుకుంటే నేర్పిస్తుంది చూడుర్రి ఎట్లా చేయాలనో.
Hello sir, are you okay? Hello sir, are you okay? There is no response. Now check for the breathing. No breathing, no chest movements, no breathing. Start call for help. You need to call 108. Then start CPR. To start CPR, first take your dominant hand, interlock your other hand, place your heel of the hand in the middle of the chest, correct in the midline between the two nipples. Start compressions at the rate of 100 to 120 per minute.
రెండు చేతులల్లో ఏ చేతికి బలం ఎక్కువ ఉంటుందో మొదలు ఆ చేతిని కింద పెట్టి ఇంకో చేతిని ఇట్లా మడత పెట్టి ఛాతి నడిమిట్లా పెట్టి గిట్ల ఒత్తాలనట. అట్లా చేస్తే మనిషిని బతికిచ్చే ఛాన్స్ ఉందట. ఇక నేర్చుకున్నాడు అయినాక అందరు గిట్లా సిపిఆర్ ప్రమాణం కూడా చేసిర్రు.
Be a responsible and ready to save a life. Where, when.
కానీ మనిషి బతకాలంటే తిండి, నీళ్లు, గాలి అసలు బేసిక్స్ ఎంత ఇంపార్టెంటో సిపిఆర్ నేర్చుకున్నాడు కూడా అంతే ఇంపార్టెంట్ అయింది నిన్నయాల. ఎప్పుడు ఎవరికి గుండెపోటు వస్తుందో చెప్పరాకుంటుంది మరి పరిస్థితి. అగో అందుకే సర్కారోళ్ళు సిపిఆర్ వారోత్సవాల ప్రోగ్రాం పెట్టిర్రు తెలంగాణ అందట. అధికారులు, పోలీసు వాళ్ళంతా పబ్లిక్ అవేర్నెస్ చేయాలట. అంటే మొదలు అధికారులకు అవగాహన ఉండాలి కదా మరి. కాబట్టి కలెక్టర్లే సిపిఆర్ అవేర్నెస్ ప్రోగ్రాం చేస్తున్నారు గిట్లా. చూసిరు కదా, ఏ మాకెందుకు తీ అనుకోకుండా మీరు కూడా సిపిఆర్ నేర్చుకుంటారా అంటే ఏమో మనోళ్ళకే అక్కర పడితే మనమే పానం కాపాడిన వాళ్ళం అవుతాం కదా మరి.
అబ్బబ్బబ్బబ్బా, ఏం ఖర్చులు ఏం ఖర్చులమ్మా, పండుగల మీద పండుగలు రావట్టే. అరే మొన్ననేనా దసరా పండుగ అయిపోయే, అంతకుముందు వినాయక చవితేనాయ్, మళ్ళీ ఇప్పుడు దీపావళి పండుగ రానే వట్టే. ఈ పండుగల ఖర్చుతోటి కష్టమే ఉన్నది. ఎన్ని పైసలు పెట్టినా సరే పోతలేవు. ఇంట్లో ఓ పైసల చెట్టు ఉంటే మంచిగుండు, అక్కర ఉన్నప్పుడల్లా దులుపుకుందుము అని అనిపిస్తుండొచ్చు చాలా మందికి. కానీ అది అయ్యే పనా కాదు కదా. అయితే గా యూపీ రాష్ట్రం ప్రయాగరాజ్ కాడ మాత్రం గట్ల షెట్టుకు దులిపరిచినట్టే పడ్డాయట నోట్ల కట్టలు. ఇక చూడుర్రి, ఆ నోట్ల కట్టలను ఏరుకునేటందుకు ఎట్లేగబడ్డారో జనాలు.
చూసిర్రా 500 నోట్ల కట్టలను ఎట్లా అందుకుంటున్నారు అన్నలు? దొరికినోళ్లకు దొరికిన అందుకొని జేబులో నెట్టుకుంటున్నారుగా. ఇంతకు ఎక్కడి పైసలు ఏం కథ అంటే ఒక్క పారి చెట్టు మీద ఎవలున్నారో చూడుర్రిగా. అది అసలు ముచ్చట. మీదున్న మంకీగాడు చేసిన పెంకి పని అన్నట్టు ఇది. యూపీ ప్రయాగ్రాజ్ సోరన్పట్నంలో ఉన్న రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాడ జరిగింది గిట్లా. ల్యాండ్ రిజిస్ట్రేషన్ పని మీద పైసలు పట్టుకొచ్చి బండి కవర్లో పెట్టిండట పైసల ప్యాకెట్ను. జరంతా అసంత పోయి ఎరుకున్నోళ్ళతోటి ముచ్చట పెడుతుండట గంతే. అంతల్నే ఈ కోతచ్చి బండ్లకెళ్ళి కవర్ను గుంజుకొని షెట్టెక్కిపోయింది. ఇక చూడుర్రి, ఈ ముచ్చట కనిపెట్టే వరకు నోట్ల ప్యాకెట్లు నోటితో వీకి అండ్లకేలో కట్టను నోట్ల పెట్టుకొని టేస్ట్ చూసి కతిమ ప్యాకెట్ను కిందికి పడేసి మీదికి జంపైంది. అగో గట్ల రాలిపడ్డ నోట్ల వానన్నట్టు ఇది. చూసినోళ్ళంతా ఉరికొచ్చి మాకేమన్నా దొరుకుతాయా అని ఆశపడి మస్తు దేవులాడిరు. గాని అప్పటికే ఈ పైసలు పెట్టిన గీ అన్న ఉరికొచ్చి కిందికే ఏరుకొని జేబులో పెట్టుకున్న వాళ్ళ తాన వాపసు గుంజుకుండు. ఆయనతో ఒక కట్టను ఎటు గుంజుకపోయిందో అని కట్టె పట్టుకొని రేకుల షెడ్డు మీదకి ఎక్కి చూసిండిగా. కట్టలకెళ్ళి 2-3 నోట్లను షింపి తిని చూసి టేస్ట్ నచ్చక కట్టను వారేస్తే అందుకొని సంచిలో పెట్టుకుండట. నయ్యం ఆ కోతికి నోట్ల టేస్ట్ నచ్చుంటే కష్టమే ఉండు. ప్యాకెట్ మొత్తాన్ని అందుకొని ఎంత దూరం పోతుండేనో. అవోళ్ళ ఇదివరకు పారు కూడా గిట్నే అయింది. యూపీ రాష్ట్రం సీతాపూర్ కాడ జరిగింది 4 ఏళ్ల కిందట. మళ్ళీ ఇప్పుడు మళ్ళా గట్నే అయింది. కోతులకు పైసా ఇలువ తెలియదు కాబట్టి సరిపోయింది, కానీ లేకుంటేనా రిజిస్ట్రేషన్ ఆఫీస్ కానే కావలి కాసి అందిన కాడికి అందుకపోవు. పండ్ల షాపోలకు అడ్వాన్స్ కూడా ఇస్తుండే కావచ్చు. ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.